కొత్తగా వచ్చిన కుటుంబ అభ్యర్థి బీజేపీ పార్టీకి సంబంధించిన తో పాటు అనేక మంది విమర్శలు చేస్తూ ఉన్నారు అంటే వీళ్ళందరికీ కూడా అభివృద్ధి కనబడడం లేదు ఎందుకంటే వీళ్ళు ఎక్కడ కూడా తిరగలేదు కాబట్టి ఈరోజు మేము మాటలతో కాకున్నట్టు చేతులతో ప్రతి ఎమ్మెల్యే సావితసరెడ్డి గారు ఆయన ఎక్కెక్కడ ఏమైనా ఈ ఈరోజు మీడియా ముఖంగా ప్రజలందరూ కూడా ప్రతిపక్షాలకు అయితేనేమి ప్రజలకు అందరు అయితేనేమి అందరికి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా మెడికల్ కాలేజ్ నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఆధ్వర్యం తీసుకురావడం జరిగింది అలాగే ఆరకల్ దగ్గర రెసిడెన్షియల్ స్కూల్ పద్దెనిమిది కోట్లతో అంటే ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు అలాగే బైపాస్ రోడ్ రెండు వందల యాభై కోట్లతో తీసుకురావడం జరిగింది ఇది ఆధ్వని చరిత్ర ఇది ఎవరు కూడా చేయలేని ప సాహసోభమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా తర్వాత రాంజల కేంద్రం కేంద్రము స్టేటు ఈ రెండు ప్రభుత్వాలతో అనుసంధానంతో దాదాపు రెండు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో పర్యాటక కేంద్రంగా దాన్ని చేయడం జరిగింది అభివృద్ధి చేసినారు మొత్తం చుట్టూ ఆ రాంజెల్ చుట్టూ పార్క్ మార్గం చేసి అక్కడ వచ్చే ప్రజలందరూ పొద్దున్న ఉదయాన్న అక్కడొచ్చి వాళ్ళు ఫ్యామిలీతో వచ్చి ఆ యొక్క కొండ ప్రాంతాన్ని సందర్శించే గీచ వాళ్ళు ఆనందంగా గడిపేదానికి కూడా దాదాపు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో దాన్ని డెవలప్మెంట్ చేశారు అలాగే వంద పడకల హాస్పిటల్ తొమ్మిది కోట్ల రూపాయలతో తర్వాత మాత శిశువు ఏడు కోట్ల రూపాయలతో తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్ దాదాపు ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో అలాగే కస్తూరిబా వొకేషనల్ జూనియర్ కాలేజ్ దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయలతో తర్వాత మహవీర్ కాలంలో అక్కడ ఉన్నటువంటి కాలనీ వాళ్ళందరూ కూడా పార్కు ఎనభై లక్షల రూపాయలతో అలాగే రాయనగర్లో కోటి రూపాయలతో హెల్త్ సెంటర్ హెల్త్ కేర్ సెంటర్ ఇలాగ ఇవన్నీ పైప్లైన్ చేసినవే ఇంకా ప్రతి వార్డులో సీసీ రోడ్లు బీటీ రోడ్లు మంచినీటి వసతి ఇవన్నీ కూడా త్వరలో కూడా చూపిస్తాం ఎందుకంటే ఇవన్నీ వీళ్ళు ఎక్కడ చూడలే వీళ్ళ మీద ముందు కూర్చోవడం ఏదో చెప్పడము బయటకు పోవడం ఇన్ని కోట్ల రూపాయలు సాకృష్ణ గారు ఆదో తెచ్చారు మరి గతంలో ఈ కుటమి అభ్యర్థులు ఎవరైనా సరే ఆ ఎక్కడైనా అభివృద్ధి చేసినారా ఎక్కడైనా ఒక శిలా పథకం వేసినారా ఇవన్నీ ఏమిలే ఆ శ్రమజీవి కాబట్టి సాకృష్ణ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి కాబట్టి ఎస్ఎస్ తో పాటు ఇవన్నీ నిర్మాణాలు చేసినారు రోజు ఆదోని అభివృద్ధి అంటే దాదాపు రెండు వేల కోట్ల పైనే అలాంటి తెచ్చిన మగవాడు దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారు ఆదోన్లోన ఎవ్వరూ లేరు తెలుగుదేశం వాళ్ళు గతంలో వాళ్ళు చేసిన కూడా ఏం లేదు ఆదోన్లో కొన్ని వార్డుల్లో సారాకు మటకాకు తేకాటుకు నిలయంగా వీళ్ళే మార్చినారు తెలుగుదేశం వాళ్ళు మళ్ళీ ఈరోజు సాతీస రెడ్డి గారు ఎన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం మెడికల్ కాలేజ్ ఎస్ఎస్ బ్యాంకు బైపాస్ రోడ్ ఇన్ని డబ్బులు తీసుకుని వచ్చి చేసిన ఘనత సాతేశ్వర రెడ్డి గారు ఆయన అభివృద్ధి చేస్తున్నారు కనుక ఈరోజు ఆదోలు ప్రజలందరూ కూడా ఆయన బ్రహ్మరథం పట్టి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఆయన గెలిపడం జరిగింది ఇప్పుడు నాలుగో ముచ్చడిగా నాలుగోసారి కూడా ఆయన గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు ఏదైనా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులైతేనేమి ఇప్పుడు కుటుంబ అభ్యర్థి అయితేనేమి ఫస్ట్ వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది ఇప్పుడు మీరు ఎక్కడ మేము అన్నిటికీ సిద్ధం మీరు ఎక్కడ రమ్మన్నా వస్తాం మీకు దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం మీరు రండి గతంలో ఆగంలో అభివృద్ధి ఎవరు చేసినారు అని ఓపెన్గా ఇప్పుడు మీరే ముఖంగా చెప్పినాం మీరు చేసింటే రండి ఆగోంలోనా ఓపెన్ చాలెంజ్ ఎవరైనా సరే మా ఎమ్మెల్యే సాపీసరెడ్డి గారు వస్తారు మీరు మీరు ఎవరు ఎవరు వచ్చినా సరే మీ కుటుంబం అంతా వచ్చినా సరే మీరు గా వచ్చినా సరే సాసర్ రెడ్డి గారు గా వస్తారు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఆగోన్లో చేయడం జరిగింది మన గతంలో మటగాకు పేగాటుకు నాటుసార్లకు బార్లకు ఇవన్నీ కేంద్రంగా ఆ కుటుంబ అభ్యర్థులు తెలుగుదేశం వాళ్ళు చేసినారు మరి మీరు ఇప్పుడు చెప్తా ఉన్నారు అభివృద్ధి జరగలేదని మీరు ఏం చేస్తారో ఆధునిక ప్రజలు చెప్పండి ముందు ఇన్ని కోట్ల రూపాయలు సాత్సార్ గారు వేసినారు దాదాపు రెండు వేల కోట్ల పైనే మరి మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి ప్రజల ముందు ఇన్ని కోట్ల రూపాయలతో ఆదను అభివృద్ధి చేసినావా అని మీరు ఎక్కడ కూడా మీ చేత కాదు మీ కుటుంబ అభ్యర్థులైతే మీ నీ చేత కూడా కాదు సాత్సార్ది ఎందుకంటే ఊక రావడము ఏదో మీడియా ఏదో ఫోకస్ కావడము ఇట్లా పబ్లిసిటీ కాదు కావాల్సింది వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే ప్రజలందరూ కూడా నీకు దగ్గర ఏదో ఓట్లు ఇస్తే డిపాజిట్ అది కూడా నీకు డిపాజిట్ ఇచ్చేవానికి ఏదో ప్లాన్ చేసుకో అంతేగాని గెలవ గెలబంటే నీకు సాధ్యం కానిపాలి ఎందుకంటే ఇన్ని వేల కోట్ల రూపాయలు సాకేశా గారు తెచ్చి అదొన్ని డెవలప్మెంట్ చేశారు అదని గుర్తుపెట్టుకోవాలని మీడియా ముఖంగా తెలుపుతూ ఈరోజు ఆదో ప్రజలందరూ కూడా మిమ్మల్ని అంతా నవ్వుతున్నారు చూసి అంటే అంత ప్యాకేజ్ ప్యాకేజ్ స్టార్ట్ అయింది అంత అదే అభివృద్ధి చేయండి ప్రజల్లో వచ్చి మాటలు చెప్పండి ఏం చేస్తారని అది చెప్పడం లేదా మూడు కోట్లు అంటారు ఒక ఐదు కోట్లు అంటారు మూడు రెండు కోట్లు అంటారు ఒకటి యాభై లక్షలు అంటాడు సంత మార్గం చేసినారు కదా పార్టీలు మర్యాద ఇస్తున్నారు ఒకసారి జాగ్రత్తగా ప్రజల ముందు పోయేటప్పుడు జనాలు తండరు ఎందుకంటే ఇట్లా కోట్లు మన్ననే టీవీ నైన్ లో చూసినాం మేము చాలా ఛానల్లో చూసినాం ఆ టికెట్లు బేరం మళ్ళీ ప్యాకేజీల బేరం స్టార్ట్ చేసినారు ఆదో పరుగు చేయొద్దండి ఎందుకంటే ఆదోన్కి ఒక చరిత్ర ఉంది ఇక బిజినెస్ ఏరియా ఇట్లాంటి చీపు చీప్ మాటలతోనూ ఆదో డబ్బులేసి మీ పార్టీకి డిపాజిట్ కాదు ప్రజలు తన్ని రోజులు వస్తే చాలా జాగ్రత్తగా మీ మీ వ్యవహార శైలి చేసుకోవాలని మీ ద్వారా మీడియా ద్వారా చెప్తున్నాం ఎందుకంటే ప్రజాక్షేత్రంలో డబ్బు అనేది తర్వాత మీరు ముందుగా ప్రజలకు ఏం చేస్తాము మేము మా ప్రభుత్వం వస్తే ఏం చేస్తాము ఓట్లు ఎలా అడుక్కోవాలి మనం ఏం చేయలేదని అవన్నీ చెప్తూ ముందుకెళ్ళండి ఇన్ని కోట్ల రూపాయలు సావతేశ్వర రెడ్డి గారు చేశారు మీకు ఆ దమ్ముందా చెప్పగలరా ఆదో అభివృద్ధి చేశామని సరే అభివృద్ధి చేయాలని మీరేం చేస్తారు చెప్పండి ప్రజలకు ఇవన్నీ చెప్పరు సావితేశ్వర రెడ్డి గారు అది చేశారు రెడ్డి ఇది చేశారు ఏ అన్ని డమ్మి మాటలు డమ్మి డైలాగులు ఏదో ఫో ఫేక్ ఫోటోలు పెట్టి ఫేక్ న్యూస్లు పెట్టి కాలం కాలం కలుస్తున్నారు తప్ప ఆదోళ్ళ ప్రజలను ఎలా వాళ్ళు మీ ఓట్ ఓట్ బ్యాంక్ ఎలా పెంచుకోవాలి దానికి ఏ మాత్రం ప్రయత్నం చేయడంలే కేవలం నాకు రాలేదు నీకు డబ్బు రాలేదు నానింత ఖర్చు పెట్టాను నువ్వు ఇంత ఖర్చు పెట్టాను ఈ డైలాగులతో జనాలు నవ్వుతున్నారు అది పక్కన పెట్టేసి ముందు అభివృద్ధి ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మీడియా ముఖంగా నేను చెప్తాను నా పేరు బీపీఓ వైఎస్ఆర్సీ పాదని పట్టణ అధ్యక్షులు